ఈరోజు మన ఎన్కౌంటర్ NEWS. నేను మీ కే విజయభాస్కర్.
అంటే జూలైలో జరిగినా ఇంతవరకు మార్చి వచ్చేసినా ఇవ్వని పరిస్థితి మనం చూసాం. అలాగే అక్టోబర్లో అకాల వర్షాలు మళ్ళీ వచ్చాయి. అప్పుడు ఇరవై ఐదు వేల నూట యాభై రెండు ఎకరాల్లో పంటలు దెబ్బతినడం జరిగింది. ఈ రాష్ట్రంలో పదహారు వేల ఐదు వందల నాలుగు మంది రైతులకు పద్నాలుగు పాయింట్ నాలుగు రెండు కోట్ల పరిహారం ఇవ్వాలి, వాళ్ళు నష్టపోయారు. కానీ ఇప్పటికి కూడా ఈ ప్రభుత్వం ఇవ్వలేదు. అలాగే తీసుకుంటే ఖరీఫ్లో తీసుకుంటే కరువు వలన రెండు లక్షల ముప్పై ఆరు వేల రెండు వందల ఐదు ఎకరాల్లో పంట నష్టపోవడం జరిగింది. అందులో లక్ష నలభై ఒక వేల మూడు వందల ఎనభై తొమ్మిది మంది రైతులకు నూట నలభై మూడు పాయింట్ ఒకటి సున్నా కరువు సాయం అందించాల్సిన అవసరం ఉన్నా ఈ ఈ రోజు కూడా ఈ ప్రభుత్వం అందించిన పరిస్థితి మనం క్లియర్గా చూసాం. అలాగే నవంబర్లో పెంజల్ తుఫాన్ వచ్చింది. దానివలన ఇరవై ఒక వేల ఏడు వందల పదమూడు ఎకరాల్లో పంటలు దెబ్బతినడం జరిగింది. అందులో పద్నాలుగు వేల నాలుగు వందల ముప్పై ఏడు మంది రైతులకు పదకొండు కోట్ల నలభై పదకొండు పాయింట్ నాలుగు మూడు కోట్ల రూపాయలు రైతులకు అందించాలి. అది కూడా ఈ రోజుకి ఇవ్వలేదు. అలాగే డిసెంబర్లో వచ్చిన అధిక వర్షాల వలన దెబ్బతిన్న పదహారు వేల నూట డెబ్బై మూడు ఎకరాలకి పదివేల నూట పద్దెనిమిది మంది రైతులకి ఇవ్వాల్సిన ఏడు కోట్ల అరవై ఒక లక్షలు కూడా పెండింగ్లో పెట్టడం జరిగింది. అలాగే రబీలో రబీ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో తీసుకుంటే నాలుగు లక్షల పన్నెండు వేల ఎనిమిది వందల మూడు ఎకరాల్లో నష్టపోయారు రైతులు. ఎంతమంది? లక్ష యాభై ఎనిమిది వేల నాలుగు వందల డెబ్బై మంది రైతులు. వాళ్ళకి ఇవ్వాల్సిన నూట అరవై నాలుగు పాయింట్ సున్నా ఐదు కోట్లు కరువు బకాయిలు కూడా ఈ రోజు కూడా ఈ ప్రభుత్వం విడుదల చేయలేదు. అంత దారుణంగా వ్యవహరిస్తూ సభాముఖంగా చాలా వ్యవసాయ రంగాన్ని ఉద్ధరిస్తున్నట్టుగా వ్యవసాయ శాఖ మంత్రి గారు చెప్పడం నిజంగా దారుణం. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న టైంలో చూసుకుంటే విత్తనం నుంచి విక్రయం వరకు, పెట్టుబడి నుంచి గిట్టుబాటు వరకు ప్రభుత్వమే చూసుకునేది. ఆర్బీకేలను ఏర్పాటు చేసింది, ఈ క్రాప్ ఏర్పాటు చేయడం జరిగింది. రైతుకి ఆదుకోవడంలో ఆ ప్రభుత్వం ఎంతగానో ముందుండడం వలన వ్యవసాయ రంగంలో గతంలో ఎన్నడూ లేనట్టుగా వృద్ధి రేటు పన్నెండు పాయింట్ తొమ్మిది ఏడు శాతం ఈ రాష్ట్రంలో జగనన్న ముఖ్యమంత్రిగా సాధించడం జరిగింది. గతంలో ఎన్నడూ ఇంత ఎక్కువ వృద్ధి రేటు లేదన్నమాట. అంత చక్కగా వృద్ధి రేటు సాధించాము అంటే ఎంతగా వ్యవసాయ రంగాన్ని గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండేప్పుడు ఆదుకుంది వ్యవసాయ రంగాన్ని అనేది మనం అర్థం చేసుకోవచ్చు. ఇదేదో నేను ఇచ్చిన ఫిగర్స్ కాదు, ఇది ఆర్బీఐ కేంద్ర ఆర్థిక శాఖ ఇచ్చిన రిపోర్టు. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు ఎంత మేలు చేసింది జగనన్న ప్రభుత్వం అనేది మనం అర్థం చేసుకోవచ్చు. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండేప్పుడు మనం తీసుకుంటే ఉచిత పంటల బీమా ఇచ్చేవారు, మన అందరము చూసాం. ఉచిత పంటల బీమా ఇవ్వడమే కాకుండా సున్నా వడ్డీ రుణాలు ఇవ్వడం జరిగింది. రైతు భరోసా కేంద్రాలను తీసుకొచ్చి నాణ్యమైన విత్తనాలు, ఎరువులు ఇచ్చిన పరిస్థితి మనందరం చూసాం. నిజం చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న ఐదేళ్లు కూడా మనం ఎక్కడా కూడా రైతులు కల్తీ విత్తనాలు దొరికాయి ప్రభుత్వం సప్లై చేసిందని కానీ, ఎప్పుడైనా విత్తనాల కోసం రైతులు క్యూలో ఉన్నారని కానీ ఆ మాట మనం ఎక్కడా వినలేదు. మనం మేము ఛాలెంజ్ చేసి చెప్పగలం, అంత చక్కగా నాణ్యమైన విత్తనాలు ఇచ్చారు. రైతులకి ఇంటి దగ్గర తీసుకెళ్ళి ఇచ్చినంత చక్కగా ఆర్బీకేల ద్వారా వాళ్ళకి ఎటువంటి వెయిటింగ్ లేకుండా విత్తనాలు, ఎరువులు కూడా ఇవ్వడం మనందరం, పెస్టిసైడ్స్ కూడా ఇవ్వడం మనందరము చూసాం. అంత చక్కగా రైతాంగానికి పెద్దపీట వేశారు. ఈ క్రాప్ ద్వారా గిట్టుబాటు ధర వచ్చేట్టుగా చేయడం జరిగింది. ఎక్కడైనా గిట్టుబాటు ధర రాకపోతే ఒక టోల్ ఫ్రీ నంబర్ ఏర్పాటు చేశారు. పంతొమ్మిది సున్నా ఏడు అనేసి ఒక టోల్ ఫ్రీ నంబర్ ఏర్పాటు చేయడం జరిగింది. అప్పుడు గవర్నమెంట్ ఆ టోల్ ఫ్రీ నంబర్ కనుక కాల్ చేస్తే గవర్నమెంటే కొనుగోలు చేసేది, పంటల్ని కొనుగోలు చేసి వాళ్ళకి గిట్టుబాటు ధర ఇచ్చేట్టుగా చేయడం జరిగింది. అంత చక్కగా చేస్తే ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చాక ఆర్బీకేలు నిర్వీర్యం చేశారు. దానికి అనుసంధానంగా ఉన్న అనుసంధానంగా ఉన్న ఇంటిగ్రేటెడ్ ల్యాబ్స్ను కూడా ఈరోజు నిర్వీర్యం చేయడం జరిగింది. అసలు ఆ గతంలో జగనన్న ముఖ్యమంత్రిగా ఉండేప్పుడు ఒక కల్తీ విత్తనాలు, ఎరువులు లాంటివి ఇవ్వాలంటే భయపడేవారు. ఎందుకంటే ప్రభుత్వం ఒప్పుకోదు కల్తీ విత్తనాలు ఇవ్వడానికి అనేసి భయపడేవారు. ఈరోజు ప్రభుత్వం అసలు ఆర్బీకేల ద్వారా నాణ్యమైన విత్తనాలు, ఎరువులు సప్లై చేసే వ్యవస్థనే ఈరోజు నిర్వీర్యం చేసేస్తూ ఉండే పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము. కాబట్టి ఇన్పుట్ సబ్సిడీ అనేది ఆ సీజన్ ముగిసేలోపే జగనన్న ముఖ్యమంత్రిగా ఉండేప్పుడు ఇచ్చేవారు. అంత చక్కగా పంట నష్ట పరిహారాన్ని ఇచ్చే పరిస్థితి ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగానే ఉండేప్పుడే ఇచ్చి రైతుల్ని ఎంతగానే ఆదుకొని వచ్చే సీజన్ కల్లా ఈ పెట్టుబడి సాయం అందేట్టుగా ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు చేయడం జరిగింది. అంత చక్కగా రైతాంగాన్ని ఆదుకున్నారు జగనన్న. అసలు పదివేలకు పైగా ఆ రైతు భరోసా కేంద్రాలు కట్టించడానికి పూనుకోవడమే కాకుండా పదివేల మందికి పైగా అగ్రికల్చర్ అసిస్టెంట్స్ని కూడా అపాయింట్ చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. అసలు గతంలో ఎప్పుడైనా అంతమందిని అగ్రికల్చర్ అసిస్టెంట్స్ని రైతుల కోసం అపాయింట్ చేసిన చరిత్ర మనం చూసామా? అది జగనన్న ముఖ్యమంత్రిగా చేయడం జరిగింది. అంతగా రైతాంగానికి, వ్యవసాయానికి పెద్దపీట వేయడం జరిగింది. మాట్లాడితే వ్యవసాయ శాఖ మంత్రి గారు కొడవలి ఇవ్వలేదు, కొడవలి పిడి ఇవ్వలేదు, పిడి కూడా ఇవ్వలేదని మాట్లాడుతున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండేప్పుడు వెయ్యి యాభై కోట్లు ఈ యంత్ర సామాగ్రి కోసం ఖర్చు పెట్టడం జరిగిందనేది రికార్డ్స్లో ఉంది. అంత చక్కగా వాటి కోసం కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజుల్లో ఖర్చు పెట్టి రైతాంగాన్ని ఆదుకోవడం జరిగింది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఇన్పుట్ సబ్సిడీ ద్వారా మూడు వేల రెండు వందల కోట్లు కూడా రైతులకి ఇవ్వడం జరిగింది. సో ఈ ఈ విధంగా ఎంతగానో జగన్మోహన్ రెడ్డి గారి ముఖ్యమంత్రిగా ఉన్న పరిపాలనా కాలంలో రైతాంగం ఎంతో చక్కగా వ్యవసాయం చేసేది. వ్యవసాయం అనేది ఒక పండగ వాతావరణంలో చేసుకునేవారు. ఈ రోజు తీసుకుంటే కేవలం పది నెలల్లోనే వ్యవసాయ రంగం నిర్వీర్యమయ్యేట్టుగా ఈ కూటమి ప్రభుత్వం చేస్తూ ఉంది. ఎన్నికల టైంలో కూడా ఎన్నో అలవి కాని హామీలు ఇచ్చి, చెయ్యని హామీలు ఇచ్చి రైతాంగాన్ని మోసం చేసి ఈరోజు రైతుల జీవితాలు తలక్రిందులయ్యేట్టుగా చేశారు. ఎప్పటికైనా అబద్ధాలు చెప్పడం మానేసి మేనిఫెస్టోలో ఇచ్చిన అంశాలన్నీ కూడా దానికి సరిపోయిన అమౌంట్స్ని బడ్జెట్లో కేటాయించి రైతాంగాన్ని ఆదుకోవాలి, ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వాలి, అలాగే పెట్టుబడి సాయం ఇవ్వాలి, రైతులకి గిట్టుబాటు ధర అయ్యేట్టుగా ఈ ప్రభుత్వం చేయాల్సిన అవసరం ఉందని తెలియజేస్తూ మీ పత్రికా ముఖంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.